హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో సమ్మర్లో చాలా చాలా యూజ్ అయ్యే ఫేషియల్ని చూపించబోతున్నాను. ఇది యాంటీ tan facial, brand వచ్చేసి VLCC. దీంట్లో 5 స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. స్క్రబ్, ఇంకా జెల్ ఉంటుంది, పౌడర్ ప్యాక్ ఉంటుంది, తర్వాత మసాజ్ క్రీమ్ ఉంటుంది, తర్వాత మళ్ళీ ఫైనల్గా ఫేస్ ప్యాక్ ఉంటుంది అనమాట. సో 5 స్టెప్ ప్రాసెస్, దీన్ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను దీంట్లో వేసేసుకున్నాను ఒక బౌల్స్ లాగా, అంటే ఫేషియల్ సలూన్లో చేస్తాం కదా, దాంట్లో వేసుకున్నాను ట్రేలో. సో ఫస్ట్ నేను ఇవన్నీ తీసి పెట్టేసుకున్నాను కాబట్టి ఫస్ట్ స్టెప్లో స్క్రబ్ అనమాట. స్క్రబ్ చేసుకునే ముందు మనము జస్ట్ స్కిన్ని వైప్ చేసుకోండి. టోటల్ ప్రాసెస్ ఏంటంటే ఒక అట్లీస్ట్ 50 మినిట్స్ ఉంటుంది. లైక్ అంటే అప్లికేషన్, మసాజ్, క్రీమ్ అంటే remove చేయడము, ఇవన్నీ కూడా మొత్తం ఆ ప్రాసెస్ అయ్యేసరికి ఒక ఫేషియల్కి 50 మినిట్స్ అనేది కావాలి. నేను ఒక 20 మినిట్స్లో 25 మినిట్స్లో చేసేసుకుంటాను అనమాట. అంటే నేను ఇంట్లో చేసుకుంటే కొంచెం లేట్గానే చేసుకుంటాను, కానీ ఇట్లా సలూన్లో చేసుకుంటున్నాను కాబట్టి మధ్య మధ్యలో డిస్ట్రాక్షన్స్ వస్తుంటాయి. లైక్ ఎవరైనా వచ్చినప్పుడు నేను స్టాప్ చేయాల్సి వస్తుంది, ఫేస్ వాష్ చేసేసుకోవాల్సి వస్తుంది, అలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి యాక్చువల్గా ఫస్ట్ స్టెప్లో ఇది స్క్రబ్ ఉంది కదా, దీన్ని ఓట్ మీల్ స్క్రబ్ అంటారు. ఇది మనకు పౌడర్ ఫామ్లో వస్తుంది. దీన్ని మనం రోజ్ వాటర్తో మిక్స్ చేసుకొని జస్ట్ అప్లికేషన్ చేసేసుకోవాలి. అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలానే వదిలేసి ప్యాక్ లాగా వదిలేసేయాలి. తర్వాత మసాజ్ చేస్తూ లైక్ సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేస్తూ స్క్రబ్బింగ్ చేసుకుంటే మనకు మంచిగా డెడ్ స్కిన్ అనేది పోతుంది అనమాట. కానీ నేను ఆ 5 మినిట్స్ వదిలేకుండా ప్యాక్ లాగా వేసుకోకుండా నేను స్టార్టింగ్ నుంచే జస్ట్ రబ్ చేసుకుంటున్నాను, లైక్ స్క్రబ్బింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత వాష్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మెలావైట్ జెల్. దీంట్లో ఏంటంటే ఈ జెల్, ఈ ప్యాక్స్ ఇవన్నీ కూడా మన ఫేస్లో ట్యాన్ పోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ట్యాన్ పోవడంతో పాటు మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ ఇంకా radiant ఉంటుంది. మీరు ఒక మంచి మసాజ్ చేసుకొని మంచిగా అంటే ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రాసెస్ అనేది ఫాలో అయితే నా ఫేస్లో చూడొచ్చు, ఒక మంచి రిజల్ట్సే చూడొచ్చు. సో చూసేద్దాం ఫైనల్గా. ఇక్కడైతే నేను జెల్ అప్లికేషన్ చేస్తున్నాను, జెల్ మసాజ్ అనమాట. మసాజ్ ఏంటంటే అట్లీస్ట్ మీరు ఒక 10 మినిట్స్ అయినా మసాజ్ చేసుకోవాలి. లైక్ నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఇది ఒక 6 మినిట్స్ వీడియో అంతేను. నేను చేసుకుంది ఒక 25 మినిట్స్ ఫుల్ ఫేషియల్ నేను చేసుకునేది. ఎందుకంటే ప్యాక్ వేసుకున్నానంటే ఒక 5 మినిట్స్ ఉంచుకోవడం, తర్వాత remove చేసుకోవడం ఇవన్నీ అనమాట. సో జెల్ అప్లై చేసినప్పుడు మీరు వాటర్ని మధ్య మధ్యలో తీసుకోవద్దు, జెల్ అనేది మన స్కిన్లోకి అబ్జర్వ్ అయిపోవాలి. సో అలాగా మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం జెల్ అనేది మసాజ్ చేసుకుంటూ ఉండండి, మీరు ఒకవేళ మీరే మసాజ్ చేసుకోవాలి అనుకుంటే. అండ్ థర్డ్ స్టెప్లో నేను ఇక్కడ మెలావైట్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. దీన్ని వాటర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదా రోజ్ వాటర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. దీన్ని పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని ఈవెన్గా మన స్కిన్కి అంతా కూడా అప్లికేషన్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఒక 3 to 5 minutes అలానే ఉంచేసి తర్వాత వైప్ చేసేసుకోవచ్చు. సో మనకు దీనివల్ల ఏంటంటే మంచిగా మన స్కిన్ మీద పోర్స్ కూడా నీట్గా కొంచెం క్లోజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఇదేంటంటే పొమోగ్రనేట్ ఇంకా ఆల్మండ్ పౌడర్ ఇది. సో ఇది మనకు అంటే కొంచెం tan పోవడానికి కొంచెం ఏంటి చాలా మంచి ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. ఇది అప్లై చేసుకున్నప్పుడు కానీ remove చేసేసిన తర్వాత కానీ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. సో ఇది నేను అప్లికేషన్ చేసుకుంటున్నాను. నా కూతురు మధ్య మధ్యలో వస్తుంది అనమాట. వచ్చి ఆమె ఏం చూస్తుంది, ఆమెకి ఏమైనా నచ్చినవి నాకు చూపిస్తుంటుంది. సో ఇది చూడు ఇది చూడు అని మాషా అండ్ the bear చూస్తే నాకు చూపిస్తుంది. <laughs> ఇంకా వెళ్ళిపోయింది. నెక్స్ట్ నేను ఇది అప్లై చేసుకొని కొంచెం యాక్చువల్లీ 10 మినిట్స్ ఉండాలి అని చెప్పాను కదా, 10 కాదు ఒక 5 మినిట్స్ ఉంచుకున్నానేమో, ఇంకా వెట్గానే ఉంది చెప్పాలంటే. కానీ నేను వాటర్ని వేసుకొని నేను రబ్ చేసుకుంటూ remove చేసేసుకుంటున్నాను. నేను ఫేషియల్స్ కంపల్సరీ 15 డేస్కి ఒకసారి చేసుకుంటాను కాబట్టి అలా అలా మెయింటైన్ అవుతుంది. మీరు ప్రోడక్ట్ని అయితే వేస్ట్ చేయొద్దు, మంచి ప్రోడక్ట్స్. అండ్ ఈ వీడియో తర్వాత రేపటి వీడియోలో ఆఫ్టర్ ఫేషియల్ ఏమేమి కేర్ తీసుకోవాలనేది కంపల్సరీగా నేను వీడియో చేస్తాను. సో అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. లైక్ మీరు ఒకవేళ ఫేషియల్ బయట చేయించుకున్నా లేకపోతే మీరే చేసుకున్నా ఆఫ్టర్ ఫేషియల్ మాత్రం చాలా కేర్ తీసుకోవాలి. నేను ఇక్కడ remove చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు మనకు the best part pista cream అనమాట. ఇది మసాజ్ క్రీమ్. నేను మొత్తం ఒకేసారి తీసుకున్నాను, మీరు మాత్రం అస్సలు తీసుకోవద్దు. నాకు టైం లేదు కాబట్టి నేను తీసుకుంటున్నాను, అందుకే నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను కూడా. సో మసాజ్ చేసుకునేటప్పుడు చాలా జనరస్ అమౌంట్ కొంచెం తీసుకొని చాలా జెంటిల్గా మసాజ్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఒక 10 మినిట్స్ టైం తీసుకోండి, టైం టేకింగ్ ఉంటుంది. మీరు రౌండ్ సర్క్యులర్ మోషన్లోనే మసాజ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేను ఎంత ఫాస్ట్గా చేసుకున్నా కూడా నేను వాటర్ అనేది యాడ్ చేయలేదు. క్రీమ్ అనేది వాటర్ యాడ్ చేస్తే డబుల్ అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా మీరు మన స్కిన్లోకి ఆయిల్స్ అంతా రిలీజ్ అయ్యే వరకు నీట్గా మసాజ్ చేసుకుంటే ఇలాగ అవుతుంది. దీని మీద నేను కొంచెం అంటే వైప్ చేసేసి నేను ప్యాక్ అనేది వేసుకుంటున్నాను. ప్యాక్ ఫైనల్గా మెలావైట్ ప్యాక్ అనమాట. ఇది winter cherry extract and aloe vera extracts అనమాట. ఇది ప్యాక్ కూడా చాలా అంటే ఎంత రిఫ్రెషింగ్ అనిపిస్తుంది అంటే చాలా కూల్గా అనిపిస్తుంది. మనము అప్లికేషన్ అయిన తర్వాత remove చేసిన తర్వాత కూడా చాలా ఎలా అంటే మన స్కిన్ కూడా ఒక న్యూ రిఫ్రెషింగ్ లుక్ అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత కూడా. మీకు ప్యాక్ సమ్ టైమ్స్ గట్టిగా అనిపించింది అనుకోండి, దాంట్లో వాటర్ కానీ లేకపోతే నార్మల్ రోజ్ వాటర్ కానీ వేసి కొంచెం స్మూత్ పేస్ట్లా చేసుకొని అప్లై చేసుకోండి. అండ్ ఫైనల్గా నా ఫేషియల్ అయితే అయిపోయింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫేషియల్ అయిపోయింది. నా ఫేస్ మీద ట్యాన్ అయితే చాలా వరకు remove అయింది. చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. నా స్కిన్ చాలా సూదింగ్గా అనిపిస్తుంది చెప్పాలంటే. మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.